ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు నేటి పాలకులకు ఆదర్శప్రాయుడని పలువురు నేతలు కొనియాడారు. శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని గాజువాక రాయల్ కూడలిలోని ఆయన విగ్రహానికి సౌత్ బెల్ట్ కేటీబీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. కమిటీ చైర్మన్ గుడివాడ అమ్మన్న అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో భాజపా గాజువాక కన్నడ కరణంరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ తన పరిపాలనా విధానాలతో కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల అభివృద్ధికి బీజం వేసిన దార్శనికుడు శ్రీకృష్ణదేవరాయలని కొనియాడారు. ఆయన పేరిట ఉన్న ఈ కూడలిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఐక్యతకు మారుపేరుగా కేటీబీ నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు గుడివాడ అప్పల రామ్మూర్తి, విందుల వెంకటరమణ, కాతా బాలకృష్ణ, ఇందల ఈశ్వరరావు, గూటూరు శంకర్రావు, మహాలక్ష్మి నాయుడు, బాలునాయుడు, రౌతు గోవింద్, సండ్రాన నూకరాజు పాల్గొన్నారు.
అండి విజయనగరం సామ్రాజ్యం చక్రవర్తి ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల యాభై నాలుగో జయంతి సందర్భంగా గాజువాక డెబ్బై రెండో వార్డు శ్రీకృష్ణ దేవరాయల్ కూడల్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కాపు, తెలగ, బలిజ, మున్నూరు కాపు, ఒంటరి, తూర్పు కాపు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, శ్రీకృష్ణ దేవరాయలు అతి చిన్న వయసులోనే, ఆయనకి ఇరవై ఏళ్ళ వయసు ఉన్నప్పుడే ఇరవై ఏళ్ల పాటు కంటిన్యూగా భారతదేశంలోనే అతిపెద్ద సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యం సామ్రాజ్యాన్ని మరి ఆయన చక్రవర్తిగా సుపరిపాలన అందించారు. రాయల కాలంలో రత్నాలను రాసులుగా పోసి అమ్మేవారని మనందరికీ తెలుసు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన సొంతంగా కవిత్వం కూడా రాశారు. అంత గొప్ప మహానుభావుడు మా కాపు సంఘంలో పుట్టినందుకు మేమంతా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మనందరికీ తెలుసు, అటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి, ఎవరు ఎవరు ఏ పార్టీ రూలింగ్ లో రావాలన్నా సరే ఖచ్చితంగా కాపు, తెలగ, బలిజ, మున్నూరు కాపు, తూర్పు కాపు ఎటుంటే అటే ప్రభుత్వాలు ఏర్పడతాయి. అంత జనశక్తి, అంత జనబలం ఉన్న ఏకైక కులం మాది. మరి మాకు ఇప్పటి వరకు కూడా విషయమే. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం గా శ్రీ పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలు చేపట్టి మా అందరి ఆశలకు మరి ఆయన మా అందరి ఆశయాలకి ఆయన చిగురింపు ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ కూడా మా కాపు, తూర్పు కాపు, మున్నూరు కాపు సంబంధించినటువంటి వ్యక్తే సీఎం కావాలని మీ కేటీబీ తరపు నుంచి కోరుకుంటున్నాం. మరి అతి తక్కువ సమయంలో మరి కాతా బాలకృష్ణ గారు కానివ్వండి, పెద్ద రమణ గారు కానివ్వండి, మా ఆటక్ కమిటీ చైర్మన్ గారు మావయ్య గారు, మరి గుడివాడ అమ్మన్న గారు నాయకత్వంలో, అదేవిధంగా అప్పలరామూర్తి గారు పెద్దలు ప్రెసిడెంట్ గారు అందరూ, ఈశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహాలక్ష్మి నాయుడు గారు, ఈశ్వరరావు గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. పిలవగానే వచ్చి స్పందించి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి వచ్చారు. అలాగే ఈ రోజు శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగో జయంతి సందర్భం కూడా కాపు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేశారు. ఇంకా ఫర్దర్ గా కూడా సేవా కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమం కూడా శ్రీకృష్ణదేవరాయలు కూడా చాలా బాగా డెవలప్ చేసి ఈ సర్కిల్ కూడా బాగా చేయాలనుకున్నారు. అలాగే బాలకృష్ణ గారు స్పందించారు ఈ కార్యక్రమం చేయడానికి. ఆయనతో పాటు నేను కూడా యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా సహకరిస్తాననేసి ఫైనాన్స్ గా కానీ సేవా కార్యక్రమాలు కూడా ఏదో చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే మన గుడివాడ అమ్మన్న గారు కానీ అప్పలరామూర్తి గారు కానీ కళ్యాణ మండపం కానీ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కోసం కానీ అన్నిట్లో కూడా వయసు పెద్దదైనా కానీ చిన్న కుర్రాలా పనిచేస్తున్న ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ముగిస్తున్నాను.
శ్రీ కృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగవ జయంతి సందర్భంగా మన రాయల్ సోదరులందరూ ఇచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం మన పెద్ద సమక్షంలో జరుగుతుంది. ఇది ఇంత అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మన అదే మన గాజువాకలో కృష్ణదేవరాయ కళ్యాణ మండపం కాపు సోదరులందరూ మన రాయల సోదరులందరూ కలిసి కృష్ణదేవరాయ కళ్యాణ మండపం కట్టడం జరిగింది. అది గాజువాకలో పెద్ద, చాలా పెద్దది. ఇందులో అందరూ కూడా పెళ్లిళ్ళు, ఫంక్షన్లు అన్ని జరుగుతున్నాయి. సో అది కమిటీ కూడా చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అలాగే ఈ కృష్ణదేవరాయలు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా మనం ఎప్పుడూ జరుపుకోవాలి. ఎందుకంటే మన యూనిటీలు చాటుకోవాలి కాబట్టి మనం డెఫినెట్ గా మనం ఈ కార్యక్రమాలు ఇది ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా చేయాలి. ఈ సంవత్సరం ఈ రకంగా చేసామంటే నెక్స్ట్ ఇంకా మంచి డెవలప్మెంట్ చేయాలి. అలాగే ఈ సర్కిల్ ఇప్పుడు ఈ సర్కిల్లో జగ్గు సెంటర్ ఉండేది అంత ముందు, ఇప్పుడు రాయల్ విగ్రహం పెట్టడం ద్వారా మన అందరూ కూడా అందరూ అందరూ మన సోదరులందరూ కూడా ఇది కృషి చేసి ఆ విగ్రహం పెట్టడం జరిగింది. దీనికి రాయల్ రాయల్ సర్కిల్ గా నామకరణం చేశారు. అలాగే ఈ రాయల్ సర్కిల్ ని ఇంకా డెవలప్ చేసి దీన్ని ఇంకా కొంతమంది జగ్గు సెంటర్ జగ్గు సెంటర్ అంటున్నారు. దాన్ని పేరు మారేటట్టుగా మేము దాన్ని కృషి చేసి దీన్ని సుందరీకరణం చేసి దీన్ని జగ్గు సెంటర్ ని రాయల్ సెంటర్ గా పేరు పేరు కూడా బోర్డు పెట్టి దీన్ని రాయల్ సెంటర్ గా మార్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ ఇయర్ కి ఈ సర్కిల్ అత్యంత చాలా నీట్ గా ఉంటది. దానికి నా సహాయ సహకారాలు తీసుకుంటున్నాను, తీసుకుని తీసుకుని చేయాలని నేను నిర్ణయించుకున్నాను. అండ్ దీనికి గాను మన సోదరులందరూ రాయల్ సోదరులందరూ కూడా మీ వంతు నాకు సహకరిస్తే డెఫినెట్ గా నా ప్రోత్సహిస్తే నేను ఈ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పేసి, చేయడం అంటే ఓన్లీ మొక్కలు వేయడం లేకపోతే ఇంక చేయడం కాదు, ప్రతి వారం ప్రతి రోజు కూడా నీళ్లు పోయడం లేకపోతే దీన్ని క్లీనింగ్ చేయడం అన్ని కూడా బాగా తీసుకోవాలి. మొక్కలంటే వేసేసి ఏదో చేయాలంటే ఒక రోజులో వేసేసి ఎవరైనా వేసి చేయొచ్చు. మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మెయింటైన్ చేసే బాధ్యత అనేది నేను తీసుకుని దీన్ని రూపుదిద్దుతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఎందుకంటే.
చేయడానికి, ఎందుకంటే మన కళ్యాణ మండపం కట్టిన తర్వాత నేను అనుకోవడం ఇది రెండో కార్యక్రమం చేసినట్టు నాకు నాకు గుర్తు. అంత ముందే జరిగి జరిగి ఉండొచ్చు, కానీ ఇవాళ కృష్ణదేవ కృష్ణదేవరాయల పేరు చిరస్థాయిగా ఉండాలంటే మనం ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా మన ఈ ట్రస్ట్ ద్వారా చేయాల్సినటువంటివి ఉన్నాయి. ఈ ఈ సంవత్సరంలో మనం ఈ అప్పులన్నీ, ఆ ట్రస్ట్ లో ఉన్నటువంటి అప్పులు సుమారు పదిహేను లక్షల రూపాయల అప్పులు వరకు ఉన్నాయి. అవి పూర్తి చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మనం వైభవంగా ఆయన జయంతి, వర్ధంతి ఏ కార్యక్రమం ఉన్నా సరే కార్యక్రమాలు చేయడం, తర్వాత ట్రస్ట్ ద్వారా పేదలకి, విద్యార్థులకు కానీ మిగతా అక్కడ మహిళలకు కానీ సహాయ సహకారాలు అందించి, అలాగే దీన్ని మన పెద్దలు బాలకృష్ణ గారు దీన్ని స్పాన్సర్ తీసుకున్నారు. ఇది ఈ ఏరియాని తీసుకొని దాన్ని డెవలప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మనందరం కూడా సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సార్.
మన జాతి నేత, ఆంధ్ర భోజుడు, మరి విజయనగర సామ్రాట్ చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారి ఐదు వందల యాభై నాలుగవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. మీకు తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మనం జయంతిని ఎంతో వైభవంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. మీకు తెలుసు, ఇవాళ గాజువాకలో శ్రీకృష్ణ దేవరాయల పేరు పేరు ప్రతిష్ట వచ్చేలా ఆయనకి ఇక్కడ మన కార్యక్రమాలన్నీ కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇక్కడ పదిహేను కోట్ల విలువైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల కన్వెన్షన్ ఇవాళ కట్టాము. ఇది ఈవేళ ఉత్తరాంధ్రకే అది చాలా సాటి అయినటువంటిది. అది కూడా చాలా దిగ్విజయంగా నడుస్తుంది. అలాగే మంచి విగ్రహం ఇది. దీన్ని కూడా ఇంకా బ్యూటిఫికేషన్ చేసి త్వరలో దాన్ని కూడా మంచి ఎంతో బాగా తీర్చిదిద్దామని అనుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి ఆ మహారాజు ఆ రోజుల్లో సింహాచలంలో ఏ టెంపుల్కి వెళ్ళినా శ్రీకృష్ణ దేవరాయలు కనపడతారు. దేవతలు కనపడిన వ్యక్తి ఎవరంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఆయన చేసిన కార్యక్రమాలు అతి తక్కువ టైంలో ఆయన జన్మించిన, పుట్టిన, ఆయన జీవించిన ఆయన అనేక దేశంలో అత్యున్నతమైన రాజుగా ఆయన కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటారంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు. ఆయన సంపద అంతా కూడా ఈవేళ గుళ్ళకి, గోపురాలకి, పేద ప్రజలకి, పేదవాళ్ళని ఉండకూడదు అంటే ఒక తపంతో జయంతో అలా పనిచేయబట్టి ఈవేళ శ్రీకృష్ణ దేవరాయల్ని ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఈ రోజు మర్చిపోలేదంటే ఆ మహానుభావుడు చేసినటువంటి కార్యక్రమాలు కాకుండా మన జాతిని కూడా ఉద్ధరించడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆ విధంగా మన జాతి వేళ ఇంత అభివృద్ధి చెందిందంటే అటువంటిదే. అదేవిధంగా ఆయన ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఆయనలాగే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన తాలూకా వ్యక్తి ఒకడు ఖచ్చితంగా అటువంటి స్థాయికి వెళ్తారని నేను తప్పకుండా నమ్ముతున్నాను. భవిష్యత్తులో తప్పకుండా అటువంటి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మరి అందరూ వచ్చారు. ఈ అందరికీ ఏంటంటే మనం ఇవాళ కార్యక్రమంలో నేను చెప్తాను, దాని ప్రకారం మీకు.
పైకి రా, ఎలా వచ్చి?
కాపు జాతికి మహోన్నత వ్యక్తిత్వం, శిఖరాగ్రాన్ని కాపు జాతిని తీసుకెళ్లిన మహనీయులు, ఓటమెరగని సామ్రాట్ రాయల వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా రాయల్ జంక్షన్ లో గాజువాకలో ఉన్న ఏకైక రాయల వారి విగ్రహం దగ్గర కాపు నాయకులు, సీనియర్ నాయకులు అందరితో కలిసి ఆ మహనీయుణ్ణి ఈరోజు ఘన నివాళులు అర్పించుకుంటూ, ఈరోజు జాతి నాకేమిచ్చిందని కాకుండా జాతికి నేనేం చేశాననే దృక్పథంతో గాజువాక నియోజకవర్గంలో ఉన్న కాపు సోదరులు కావచ్చు, కాపు నాయకులు కావచ్చు, జాతికి అంకితం అవుతూ ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారి బాటలో పయనిస్తూ, అలాగే స్వర్గీయ శ్రీ రంగా గారి మార్గాన్ని అనుసరిస్తూ ఈరోజు కాపులకి గాజువాక నియోజకవర్గంలో ఒక సమున్నత స్థానం తీసుకెళ్లేలాగా ఈరోజు ముందుకెళ్తున్నారు. దానికి ఒక కాపులకి పెద్దన్నగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూటమిలో నాయకత్వం వహిస్తూ, ఈరోజు కాపులు అంటే కేవలం పల్లకి మోసే వాళ్ళే కాదు, పదవులు తెచ్చేవారు, పైన పదవులు డిసైడ్ చేసేవారని చెప్పేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన యొక్క నాయకత్వ పటిమతో ఈరోజు తెలపడం, అలాగే రేపు రాబోయే రోజుల్లో కాపులకి ఇంకొక మహోన్నత స్థానం కల్పించాలని చెప్పేసి ఈ కూటమి నాయకులను కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.